Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక జీవన ఆనంది ఇద్దరూ కలిసి ఇక ఆఫీస్ వర్క్ చేయడానికి ఆనంది జీవనని తీసుకొని ఆఫీస్కి అయితే వెళ్తుంది. అప్పుడే దారిలో జ్యోతి కనిపించడంతో ఆనంది జ్యోతమ్మ జ్యోతమ్మ అనుకుంటూ కార్ పక్కకు పెట్టేసి జ్యోతి దగ్గరికి వెళ్తుంది. అప్పుడే జ్యోతి ఆనందిని చూసి, ఏంటి ఎన్నిసార్లు చెప్పాలి నన్ను జ్యోతమ్మ అని పిలవద్దని, నీకు నాకు సంబంధం తెగిపోయింది. ఈరోజు నా కూతుర్ని నాకు దూరం చేశావు. ఈరోజు మా అత్తయ్య ఆ పరిస్థితిలో ఉండడానికి కారణం నువ్వు. ఇక నీతో ఎప్పటికీ మాట్లాడను అని ఆనందితో అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఆనంది, లేదు జ్యోతమ్మ, నేను ఏ తప్పు చేయలేదు అని అనడంతో, లేదు కుట్టి, నువ్వు తప్పు చేశావు. మా కూతుర్ని మాకు దూరం చేసి తప్పు చేశావు. కాబట్టి నిన్ను ఎప్పటికీ క్షమించము. అయినా ఈరోజు మా అత్తయ్య పరిస్థితిని చూసి జీవన కోసం ఫోన్ చేశాను. నువ్వు తీసుకొని వస్తా అని చెప్పావు. కానీ ఆ మాట కూడా నువ్వు ఆ మాట మీద కూడా నిలబడలేవు. ఇక నీతో ఎందుకు మాట్లాడాలి అని అంటూ ఉంటుంది జ్యోతి అయితే ఆనందితో. అప్పుడే ఆనంది, లే జ్యోతమ్మ, నేను జీవనని అడిగాను కానీ జీవన రానంది. కానీ ఇప్పుడు జీవన ఇక్కడే ఉంది, పద కార్లో ఉంది అని చెప్పగానే జీవన ఇక జీవన కోసం జ్యోతి ఆనంది ఇద్దరూ వస్తారు. అప్పుడే, ఏంటి మేడం కారు దిగి ఈ అమ్మని చూడాలనిపించడం లేదా అని అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అమ్మ అని అనగానే, ఎవరే నీకమ్మ, ఆ రోజు వదిలేసి వెళ్ళిపోయావు. ఇక తల్లిదండ్రులు ఎవరూ లేనట్లు మమ్మల్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నాం. అంతా ఇక నిన్ను అనడంలో తప్పేం లేదు, అంతా ఈ కుట్టే చేసింది. ఈ కుట్టి వల్లే నువ్వు అంతా మారిపోయావు. ఇక నుంచి మీరిద్దరూ నాతో మాట్లాడాలని కానీ నన్ను చూడాలని కానీ చేయకూడదు అని ఇక కోపంతో జ్యోతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక, ఏంటి జీవన, అసలు అమ్మతో మంచిగా మాట్లాడొచ్చు కదా, జ్యోతమ్మ ఈరోజు కనిపించింది కాబట్టి నువ్వు ఆప్యాయంగా అమ్మని అమ్మని హక్కున చేర్చుకొని మాట్లాడితే అమ్మ చాలా సంతో సంతోషించబడేది కదా. ఇప్పుడు అమ్మ చాలా కోపంతో నీ మీద కోపంతో నా మీద కోపంతో వెళ్ళిపోయింది. ఇక ఎప్పుడు మనకి మనతో మాట్లాడడానికి ప్రయత్నించదు. ఇదే మంచి సమయం అనుకున్నాను, కానీ నువ్వు మాత్రం అమ్మ అన్న మాటకి అలానే సైలెంట్గా ఉండిపోయావు. కానీ నానమ్మ ఎలా ఉంది, ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారు, నన్ను క్షమించు అని ఒక్క మాట కూడా అనలేదు అని ఇక ఆనంది జీవనతో అంటూ ఉంటుంది. ఏంటి కుట్టి, ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళని నేను క్షమాపణ అడగడం ఏంటి, వాళ్ళు నా ప్రేమను ఒప్పుకోలేదు కాబట్టి నేను పెళ్లి చేసుకున్నాను, అదేమి తప్పు చేయలేను కదా అని అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఆనంది, లేదు జీవన, నువ్వు గట్లా ఆలోచించొద్దు, ఎందుకంటే పెంచి పెద్ద చేశారు, నువ్వు ప్రేమించడంలో తప్పేం లేదు, కానీ ఒప్పించి పెళ్లి చేసుకుంటే బాగుండేది కదా, జ్యోతమ్మ సూర్యంబాబులు ఈరోజు చాలా సంతోషించేవారు అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే జీవన, నువ్వు నాకేమీ చెప్పనవసరం లేదు, పద మనం వెళ్దాం అని ఇద్దరు కారులో ఆఫీస్కి అయితే బయలుదేరుతారు. అప్పుడే అక్కడే వర్క్ చేస్తూ ఉండగా అక్కడ స్టాఫ్ అంతా ఆనందిని పొగుడుతూ ఉంటారు. అప్పుడే ఆనంది పొగడం చూసి, ఏంటి ఇది, దీన్ని పొగడడం ఏంటి, ఈరోజు నేను ఇంతమందిలో చీప్గా ఉన్నాను, తను మాత్రం బా దర్జాగా సీట్లో కూర్చొనుంది, నాకు చూడడానికే చిరాకేస్తుంది, వీళ్ళంతా తనని పొగడం ఏంటి, ఇంట్లోనే ఇక తనని పొగుడుతుంటే చాలా చిరాగ్గా ఉంది, ఇప్పుడు ఈ ఆఫీస్లో కూడా తన భజనే, అసలు నాకు ఇక్కడ ఉండాలంటేనే కోపంగా ఉంది, ముందుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఇక దానికి చెప్తే ఇక నన్ను వెళ్ళనివ్వదు, తనకి తెలియకుండానే ఈ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళిపోవాలి అని ఇక జీవన అనుకుని వెంటనే జీవన ఇక ఎవరికీ చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్తూ ఇక కార్ తీసుకొని ఇక బయలుదేరుతుంది. అప్పుడే వెళ్తూ వెళ్తూ దారిలో ఇక జీవనకి యాక్సిడెంట్ అవుతుంది. అప్పుడే అక్కడే ఇక పడి ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఆనందికి ఫోన్ వస్తుంది. ఫోన్ ఆనంది లిఫ్ట్ చేయగానే, హలో, ఎవరు మీరు? ఇక ఇక్కడ యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయిన అమ్మాయి ఫోన్లో నీ మెంబర్ ఉంది, అందుకే మీకు ఫోన్ చేశాము. తన పేరు ఏమో తెలీదు, కానీ తనకు మాత్రం చాలా ప్రమాదకరమైన యాక్సిడెంట్ అయింది. తను ఇప్పుడు చాలా బ్లడ్ పోయి ఇక తను ఎవరు చూడలేని పరిస్థితిలో ఉంది. తొందరగా వచ్చి మీరు హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని ఇక అక్కడున్న వాళ్ళు చూసి జీవన ఫోన్ నుంచి ఆనందికైతే ఫోన్ చేస్తారు. అప్పుడే ఆనంది ఒక్కసారే షాక్ అయిపోతుంది. వెంటనే అక్కడి నుంచి, ఏంటి జీవన ఆఫీస్కి వచ్చింది, ఇక ఆఫీస్లోనే ఉందని నేను అనుకున్నాను, కానీ నాకు చెప్పకుండా వెళ్ళిపోవడం ఏంటి, ఇప్పుడు యాక్సిడెంట్ కావడం ఏంటి అని ఏడ్చుకుంటూ ఆనంది వెంటనే జీవన దగ్గరికి వెళ్తుంది. జీవన రోడ్డుపై బాగా బ్లడ్ పోయి కింద పడి ఉండడం చూసి చాలా బాధపడుతూ వెంటనే అక్కడున్న వారి హెల్ప్ తీసుకొని ఇక హాస్పిటల్కి అయితే జీవనని తీసుకొని వెళ్తుంది. అప్పుడే ఇక డాక్టర్లు, ఏంటమ్మా ఏం జరిగింది అమ్మాయికి అని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక ఏమో డాక్టర్ గారు, తనకి యాక్సిడెంట్ అయింది, బాగా బ్లడ్ పోయింది, తొందరగా చూడండి, తను కోలుకోవాలి, ప్లీజ్ డాక్టర్ గారు అని ప్రాధేయపడుతూ ఉంటుంది ఆనంది అయితే డాక్టర్ని. అప్పుడే డాక్టర్ నా మేము చూసాం కానీ నువ్వు ఇక్కడే ఉండమ్మా అని ఇక డాక్టర్లు ఐసీయూలకైతే ఇక జీవనని తీసుకువెళ్తారు. ఇక జీవనకైతే ట్రీట్మెంట్ జరిపిస్తూ ఉంటారు. అప్పుడే ఇక డాక్టర్లు హడావిడిగా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అప్పుడే వెంటనే ఆనంది డాక్టర్ దగ్గరికి వచ్చి డాక్టర్ గారు ఎలా ఉంది జీవనకి అని అడుగుతూ ఉంటుంది. తనకి బాగా బ్లడ్ పోయింది, తనకి తొందరగా బ్లడ్ ఎక్కిస్తేనే తను కోలుకుంటుంది, లేకపోతే తను ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంది. తనకి తొందరగా బ్లడ్ ఎక్కించాలి, తనది ఓ నెగిటివ్, ఇక ఇక్కడ రేర్గా దొరుకుతాయి కాబట్టి ఇక తన బ్లడ్ బ్యాంక్ బ్లడ్ బ్యాంక్ వెళ్ళి తన బ్లడ్ తీసుకురావాలి అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే ఆలోచిస్తూ ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే తన బ్లడ్ కూడా అదే కావడంతో డాక్టర్ గారు నా బ్లడ్ కూడా తన బ్లడ్ గ్రూపే, వెంటనే నా బ్లడ్ ఎక్కించండి ప్లీజ్ డాక్టర్ గారు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక డాక్టర్ సరే అమ్మా అని ఇక ఆనందిని తీసుకొని వెళ్ళి బ్లడ్ అయితే ఎక్కిస్తారు ఇక జీవనకైతే. అప్పుడే ఇక జీవనకి బ్లడ్ ఎక్కించగానే ఇక డాక్టర్ గారిని అడుగుతూ ఉంటుంది ఆనంది, డాక్టర్ గారు మా జీవన మళ్ళీ కోలుకుంటుంది కదా, తిరిగి ఇక కళ్ళు తెరుస్తుంది కదా అని అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే జీవన వెంటనే కళ్ళు తెరిచి చూస్తుంది. అప్పుడే డాక్టర్ని ఏంటి డాక్టర్ గారు నేను ఇక్కడ ఉండడం ఏంటి అని అంటూ ఉంటుంది. అప్పుడే నీకు యాక్సిడెంట్ అయిందమ్మా, సమయానికి ఒక అమ్మాయి తీసుకురావడం వల్ల నువ్వు బ్రతికి బయటపడ్డావు, అందులోనూ తను బ్లడ్ ఇవ్వడం వల్ల ఈరోజు నువ్వు ప్రాణాలతో ఉన్నావు అని డాక్టర్ చెప్పగానే జీవన షాక్ అయిపోతుంది. తను ఎవరు డాక్టర్ గారు అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక డాక్టర్ బయటికి వచ్చి నిన్ను పిలుస్తుంది ఆ అమ్మాయి అని చెప్పగానే ఆనంది ఇక జీవన దగ్గరికి వెళ్తుంది. అప్పుడే జీవన ఆనందిని చూసి స్టన్ అయిపోతుంది. ఏంటి కుట్టి, నేను ఈ పరిస్థితిలో ఉన్నానేంటి, అసలు నాకేమయ్యింది అని అంటూ ఉంటుంది. నీకు యాక్సిడెంట్ అయింది, నీ ఫోన్ నుంచి నాకు ఫోన్ రావడంతో ఇక నాకు ఈ విషయం తెలియడంతో నేను హాస్పిటల్కి తీసుకువచ్చాను. నీకు బ్లడ్ కూడా బాగా పోవడంతో డాక్టర్ నీకు బ్లడ్ ఎక్కించారు, ఆ తర్వాతే నువ్వు కోలుకున్నావు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక్కడ డాక్టర్ లోపలికి వచ్చి ఆ బ్లడ్ కూడా ఈ అమ్మాయే ఇచ్చింది, తన వల్లే ఈరోజు నువ్వు ప్రాణాపాయ స్థితి నుండి బయటపడ్డావు అని ఇక చెప్పగానే చాలా బాధపడుతూ ఉంటుంది జీవన అయితే. ఇంత మంచి ఆనందిని నేను చాలా బాధ పెట్టాను, ఇంకా బాధ పెట్టాలని కూడా చూశాను, తను ఏ తప్పు చేయకపోయినా ఇక నా పెళ్ళి తనే దగ్గరుండి జరిపించిందని మా అమ్మ నాన్నలకు కూడా చెప్పాను. నేను చాలా బాధ పెట్టాను జీవ ఆనంది అని తన మనసులో బాధపడుతూ ఉంటుంది. చాలా thanks Anandi, ఈరోజు నేను ఇలా ఉండడానికి కారణం నువ్వే. సమయానికి నువ్వు వచ్చి హాస్పిటల్కి తీసుకురాకపోతే నేను ఏమైపోయేదాన్నో అని ఇక అంటూ ఉంటుంది ఇక ఆనందితో అయితే జీవన. అప్పుడే ఇక ఇంట్లో వాళ్ళకి తెలిసి వెంటనే జీవన ఇక ఇంట్లో వాళ్ళు ఎవరు రాకున్నా జీ జ్యోతి మాత్రం కంగారు పడుతూ ఇక జీవన దగ్గరికి హాస్పిటల్కి వస్తుంది. అప్పుడే ఇక జ్యోతిని చూసిన ఇక జీవన అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి, ఏమైంది జీవన, నువ్వు ఈ హాస్పిటల్లో ఉండడానికి కారణం ఏంటి, అసలు ఎలా జరిగింది ఈ యాక్సిడెంట్ అని అడుగుతూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇక జీవనం, నేను ఆనందితో ఆఫీస్కి వెళ్ళాను, కానీ ఆఫీస్లో కుట్టిని పొగడడం నాకు నచ్చలేదు, అందరూ కుట్టినే పొగుడుతూ ఉన్నారు, అందుకే కోపంతో నేను వెళ్ళొచ్చాను. అప్పుడే నాకు యాక్సిడెంట్ అయింది. సమయానికి ఆనందికి ఫోన్ చేయడంతో ఇక నా ఫోన్లో నుంచి అక్కడ ఉన్న వాళ్ళు ఇక అప్పుడు వచ్చి కుట్టి నన్ను కాపాడడం వల్ల నేను ఈరోజు ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డాను అని ఇక తన తప్పు తెలుసుకొని వెంటనే ఇక ఆ జీవనని జీవన ఆనందిని పొగుడుతూ ఉంటుంది. అప్పుడు ఇక జ్యోతి అయితే చాలా thanks Anandi, ఈరోజు నా కూతురు ఇక ప్రాణాలతో ఉండడానికి కారణం నువ్వు, నిన్ను ఎన్నో మాటలు అన్నాను అని అంటూ ఉంటుంది ఇక జ్యోతి అయితే. అసలు నిజం ఒకటి చెప్పాలమ్మా నీకు అని జీవని అంటూ ఉంటుంది. అప్పుడే ఏంటమ్మా అని జ్యోతి అంటూ ఉంటుంది. అప్పుడే జీవన ఇక ఆ రోజు నాకు చైతన్యకి పెళ్ళి జరిపించింది కుట్టి కాదమ్మా, నేనే కుట్టిపై మీరు కోపం పెంచుకోవాలని, కుట్టి అంటే మీరు దూరం పెట్టాలని, నాకంటే ఎక్కువగా కుట్టినే చూస్తున్నారని నేను కోపంతో ఈర్ష్యతో ఇక కుట్టినే దగ్గరుండి పెళ్ళి జరిపించిందని చెప్పాను. కానీ నేను తప్పు చేశాను, అసలు కుట్టి ఏ తప్పు చేయలేదు. ఆ రోజు గుడికి వచ్చి నన్ను తీసుకువెళ్ళడానికే వచ్చింది, మీ దగ్గరికి వచ్చాక మిమ్మల్ని ఒప్పించైనా పెళ్ళి జరిపిస్తానని చెప్పింది. కానీ నేను మాత్రం తనపై నింద వేశాను, మీకు తనంటే కోపం వచ్చేలా చేశాను అని ఇక జీవన చెప్తూ ఉంటుంది జ్యోతికైతే. జ్యోతి అయితే ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి జీవన నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటుంది. అవునమ్మా నేను చెప్పేది నిజం, అసలు కుట్టి ఏ తప్పు చేయలేదు అని చెప్పగానే ఇక వెంటనే జ్యోతి జీవ ఆనందిని కౌగిలించుకుంటుంది. అప్పుడే ఇక జీవన మీకు ఒక విషయం చెప్పాలమ్మా అని అంటూ ఉంటుంది. ఏంటమ్మా అది అని ఇక జీవనని అడుగుతూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇక నేను మీ సొంత కూతురిని కాదు అని చెప్పగానే జ్యోతి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది అని అంటూ ఉంటుంది. అవునమ్మా, నేను మీ సొంత కూతుర్ని కాదు, ఒక అనాథని. ఇక మీ ఇంటికి జీవనగా పరిచయం చేసింది ఎవరో కాదు, ఈ కుట్టినే నన్ను ఈ ఇంటికి జీవనగా పరిచయం చేసింది. తన మెడలో ఒక చైన్ ఉండేది. ఆ చైన్ నా మెడలో వేసి ఈ ఇంటికి వారసురాల్లాగా నన్ను పంపించింది అని చెప్పగానే షాక్ అయిపోతుంది జ్యోతి అయితే. ఏంటమ్మా నువ్వు చెప్పేది, చైన్ ఏంటి అని అంటూ ఉంటుంది. అవును, ఆ రోజు కుట్టి మెడలో ఒక చైన్ ఉంది. ఆ చైన్ నా మెడలో వేసి ఇక ఈ ఇంటి ఇక జీవనలా ఇక ఇంటికి మా వారసురాల్లాగా నన్ను పంపించింది. అసలు జీవనని నేను కాదు, అసలు నేను జీవనని కాదు, ఒక అనాథని. నన్ను ఇక ఈ ఇంటికి కోటీశ్వరాల్లా నన్ను పరిచయం చేసింది అని ఇక అంటూ ఉంటుంది ఇక జీవన అయితే. అప్పుడే జ్యోతి షాక్ అయిపోతుంది. నేను చిన్నప్పుడు నా కూతురు మెడలో ఆ చైన్ వేశాను, ఆ చైన్ కుట్టి మెడలో నుంచి నీకు వేసిందా అంటే కుట్టినే నా కూతురు జీవన అని షాకింగ్గా చూస్తూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే నా మెడలో నుంచి నా మెడలోనైతే కుట్టి మెడలో నుంచే తీసివేసింది కాబట్టి నిజం మాత్రం నాకు చెప్పలేదు, నన్నే జీవన పేరు పెట్టి తను పంపించింది అని చెప్పగానే జ్యోతి షాక్ అయిపోతుంది. అంటే కుట్టినే నా కూతురు జీవననా అని ఇక చాలా సంతోషపడుతుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే ఆనందిని అడుగుతుంది, ఏంటి ఆనంది, నా కాడ నిజం దాచిపెట్టావు కదా, నువ్వే నా కన్న కూతురు కదా అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే, అవునమ్మా నేను నీ కూతుర్ని, కానీ ఈ నిజం చెప్తే నీకు ఒక గండం ఉందని గురువుగారు చెప్పారు. కానీ ఆ గురువుగారు కూడా కావాలని చెప్పారని ఇప్పుడు అర్థమైంది. ఇందుమతి ఇక ఇందుమతియే నన్ను ఇక దూరం చేయాలి ఈ ఇంటికని, ఇక తన భర్తని నేను చంపానని ఇక నా మీద పగపండి ఇక గురువుగారితో కూతురు కనిపిస్తే ప్రాణగండం అని చెప్పడంతో ఇక అలా డబ్బులు ఇచ్చి చెప్పించడంతో నిజంగానే నీకు ఏదైనా గండం వస్తుందేమో నా వల్ల అని నేను నిజం చెప్పలేదు, నేనే నీ కూతురునన్న నిజం ఇంకా దాచిపెట్టాను అని ఇక చెప్పగానే ఇక జ్యోతి చాలా బాధపడుతూ ఇక ఆనందినైతే కౌగిలించుకుంటుంది. ఈ విధంగానైతే ఇక జీవన తన తప్పు తెలుసుకొని ఇక జ్యోతికైతే నిజమైతే చెప్పేస్తుంది. ఈ విధంగానైతే ఈ చైన్ విషయం జీవన చెప్పడంతో ఇక కుట్టియే అసలు జీవన అన్న నిజం కూడా ఇక జీవన ద్వారా జ్యోతి అయితే తెలుసుకుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.